అమరవాణి సంస్కృత సూక్తులు అర్ధాలు. ఇవాల్టి అంశం విద్య. అన్నం దానాత్ పరం దానం విద్యాదానమథ పరం అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంచ విద్యయా. దానాలన్నిటిలోకి అన్నదానం గొప్పది, దానిని మించినది విద్యాదానం. అన్నం తాత్కాలికంగానే తృప్తినిస్తుంది, విద్య యావజ్జీవం తృప్తినిస్తుంది. సంపూర్ణ కుంభో నకరోతి శబ్దం అర్థో ఘటో శేషముపైతి నూనం విద్వాన్ కులీనో నకరోతి గర్వం గుణైర్విహీనా బహుజల్పయంతి. నిండు కుండ చప్పుడు చెయ్యదు, సగం ఖాళీగా ఉన్న కుండ చప్పుడు చేస్తుంది. కులీనుడైన విద్వాంసుడు గర్వించడు, గుణహీనులే ఎక్కువగా వదరుతారు. రూపయౌవన సంపన్నాః విశుద్ధ కుల సంభవాః విద్యాహీనాః న శోభంతే నిర్గంధ ఇవ కింశుకాః. రూపము యవనము కులము ఉన్నప్పటికీ విద్య లేనివాడు సువాసన లేని మోదుగ పువ్వులాగా రాణించడు. పరం ఫలిత కాయేన కర్తవ్యః శృత సంగ్రహః నతత్ర ధనినో యాంతి యత్ర యాంతి బహుశ్రుతాః. వార్ధక్యంలో కూడా జ్ఞానం సంపాదించాలి. బాగా చదువుకున్నవారు వెళ్లే చోటికి ధనికులు పోలేరు.